అమ్మ, నాన్న, మా ఆయన ఏమన్నా పర్లేదులే అని మా చెల్లి కోరిన చిన్న కోరిక మేరకు వాళ్ళ ఫ్రెండ్కి సర్ప్రైజ్ ఇవ్వడానికి నైట్ 10:30కి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అస్సలు ఎక్స్పెక్ట్ చేయని మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అయితే మా చెల్లి తీసుకెళ్లిన ఈ చిన్న సర్ప్రైజ్ కి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంక ఈ దోస్తులు ఇద్దరు చూసారుగా, నన్ను పక్కన పడేసి ఎలా ప్రేమ చూపించుకుంటున్నారు. ఇంతకీ సర్ప్రైజ్ ఏంటో చెప్పలేదు కదా. నిన్న ఆదివారం కదా అని చెల్లి నేను ఇద్దరం కలిసి అయితే పంజాబ్ సెంటర్ కి వెళ్ళాము. అక్కడైతే చెల్లికి kunafaa కనిపించింది. వెంటనే మా చెల్లి తన ఫ్రెండ్ కి ఇదంటే బాగా ఇష్టమని అక్కడ దగ్గరుండి హాట్ గా అయితే చేపించింది. అక్క, నా ఫ్రెండ్ కి ఇది ఇష్టం, తనకు తీసుకెళ్ళిద్దామని నన్ను అడిగి ఆర్డర్ అయితే ఇచ్చింది. ఇప్పటికే 9 అయింది. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ మనం ఇంటికి వెళ్ళేసరికి 11 దాటిద్ది, వద్దు అంటూనే మళ్ళీ ఆలోచించాను. సరేలే వెళ్దాంలే అని అయితే చేపించుకున్నాము. ఇక్కడ బాక్స్ లో పెడుతున్నారు కదా, ఇదే kunafaa అంట. 200 ఆ చిన్న పీస్ అయితే. ఇవన్నీ కూడా డిసర్ట్స్. ఇంకా దీని పేరు అయితే తెలియదు కానీ పీస్ అయితే తీసుకొని లాగించేసాము. ఇది 200 అంట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బాయ్.